Presenting డోలా crepe sarees and saree all over కూడా శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా క్లాసీ వేవింగ్ చెక్స్ వస్తుందండి. ఇన్ that floral బుట్టీస్తో హైలైట్ చేయడం జరిగింది. అండ్ ఈ శారీకి వన్ మోర్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి contrast Kanchi borders highlighted with this Madhubani design అండి. ఇది వచ్చేసి inspired from pure Mangala pen Kalamkari crepe sarees అండి. అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి స్మాల్ బోర్డర్ అండ్ కలర్ కూడా మనకి చాలా బాగుందండి. కన కనకాంబరం colour shade. Let me open this saree. ఏ మన ఇది చూసేదంతా కూడా మనకి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్గా డిజైన్ చేశారు with hand woven tassels. And ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి చాలా క్లాసీగా సెల్ఫ్ బ్లౌజ్ అండి. This is blouse, self blouse with buttis and border and all over the saree. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. అండ్ ఇవి వస్తాయి మనకి మీడియం బడ్జెట్లోనే.